Hi friends, welcome to our channel. ఈరోజు మనం హిందీ లాంగ్వేజ్లో 2017లో విద్యా బాలన్ నటించినటువంటి ఒక హిస్టరీ యాక్షన్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Begum Jaan. Now let start our video. Video start చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ ఛానల్తో పాటు మేము ఓపెన్ చేసిన మరో రెండు ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా వీడియోస్ని పొందండి. ఆ ఛానల్ లింక్స్ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఓపెన్ చేస్తే ఒక బస్సులో ఒక కపుల్ వెళ్తూ ఉంటారు. ఆ బస్సులో అందరూ వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది వ్యక్తులు ఆ కపుల్ని ఏడిపిస్తూ ఉంటారు. అక్కడ ఒక అబ్బాయి వాళ్ళని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. దాంతో ఆ అబ్బాయిని బాగా తంతారు. ఆ తర్వాత ఒక చోట బస్సు ఆపి ఆ అమ్మాయితో తప్పుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆ అమ్మాయి అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతూ ఉంటుంది. దాంతో ఆ అమ్మాయిని ఏడిపిస్తున్న వారు కూడా ఆ అమ్మాయి వెనకాలే పరిగెడుతూ ఉంటారు. అప్పుడు ఒక ముసలామె ఆ అబ్బాయిలకి ఎదురుగా వస్తుంది. ఆ అమ్మాయి వెంటనే అబ్బాయిలకి భయపడిపోయి ఆ ముసలామె వెనక్కి వచ్చి దాక్కుంటుంది. ఆ ముసలామె తనని కాపాడుతుంది అని ఆ అమ్మాయి అనుకుంటుంది. ఆ అబ్బాయిలు ముసలామెని బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తారు. కానీ ఆ అమ్మాయిని కాపాడడానికి తన గౌరవాన్ని ఆ అబ్బాయిల ముందు బయటికి తీస్తుంది. అంటే వాళ్ళ ముందు బట్టలన్నీ విప్పేసి నిలబడుతుంది ఆ ముసలామె. ఆ ముసలామె అలా చేయడం వల్ల ఆ అబ్బాయిలు సిగ్గుపడతారు. వాళ్ళల్లో ఏ మూలో ఉన్న మానవత్వం బయటకు వస్తుంది. ఆ తర్వాత ఆ అబ్బాయిలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ ముసలామె ఆ అమ్మాయిని కాపాడడానికి తన మానాన్ని కూడా లెక్క చెయ్యదు. స్టోరీ 1945కి వెళ్తుంది. 1945లో మనకు స్వతంత్రం రాబోతూ ఉంటుంది. తర్వాత మన దేశానికి స్వతంత్రం అయితే వస్తుంది, కానీ దానితో పాటు రెండు భాగాలుగా విభజించబడుతుంది. 1945 టైంలో ఒక బ్రిటిష్ ఆఫీసర్ కి దేశాన్ని రెండు భాగాలుగా విభజించే పనినిస్తారు. ఇండియాలోని ఒక ప్లేస్ లో గీతను గీసి ఇండియాని రెండు భాగాలుగా విభజిస్తారు. ఒక లైన్ పంజాబ్ లో, ఇంకో లైన్ బెంగాల్లో. ఆ మిడిల్ లైన్ కి రెడ్ క్లిఫ్ అనే పేరు పెడతారు. ఆ విభజనలో చాలా మంది ప్రాణాలు కూడా పోగొట్టుకుంటారు. ఒక కోట ఆ రెండు ప్రాంతాలకి మధ్యలో ఉంటుంది. ఒక ముసలామె ఒక పాపకి రాణి లక్ష్మీబాయి గురించి చెప్తూ ఉంటుంది. రాణి లక్ష్మీబాయి ఎలా తన బిడ్డని వీపుకు కట్టుకుని ఇంగ్లీష్ వాళ్లతో పోరాడింది అనే విషయాన్ని చెప్తూ ఉంటుంది. బేగం జాన్ అనే మహిళ ఆ కోటకి అధిపతి. ఆమె ఎదురుగా ఒక అమ్మాయి చాలా బాధగా కూర్చుని ఉంటుంది. ఆమె మొహం మీద కూడా గాయాలయ్యి ఉంటాయి. ఆ సమయంలో కోటకి సెక్యూరిటీగా ఉన్న ఒక వ్యక్తి సలీం వచ్చి బేగం జాన్ ని చూసి ఈ అమ్మాయిని బలాత్కరించారు. ఆ అమ్మాయి ఇంట్లోని వాళ్ళు తనని ఇంట్లో పెట్టుకోకుండా బయటికి పంపించేశారు. ఆమెను ఇక్కడ వదిలిపెట్టి వెళ్లిపోయారు అని చెప్తాడు. దానికి బేగం జాన్, ఈ కోట బయట ఉన్న మగవాళ్ళందరూ అసలు మనుషులే కాదు, కానీ ఈ కోటలో అలాంటి వారు ఎవరూ లేరు అని అంటుంది. ఆ అమ్మాయి చాలా బాధలో ఉంటుంది. కనీసం ఆమె పేరు కూడా చెప్పే సిచ్యువేషన్ లో ఉండదు. అందుకే బేగం జాన్ ఆ అమ్మాయి పేరు శబ్నం అని పెడుతుంది. ఆ తర్వాత ముస్లాంని చూసి ఈ అమ్మాయికి స్నానం చేయించి ఈ కోట రూల్స్ ని అర్థమయ్యేలాగా చెప్పండి అని అంటుంది. ఆ విధంగా ఆ కోటలో చాలా మంది అమ్మాయిలు ఉంటారు.
తప్పు చేసే అమ్మాయిలు, అలాగే రేప్ చేయబడి ఇంట్లో వాళ్ళు వదిలేయబడ్డ అమ్మాయిల్ని బేగం జాన్ కోటలోకి పిలుచుకుని వాళ్ళకి ఆశ్రమం కల్పిస్తుంది. శబ్నం మనసులో ఇప్పటికీ తనకు జరిగిన ఆ ఘోరం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో బేగం జాన్ ఆ బాధను పోగొట్టడం కోసం వెంటనే శబ్నంని గట్టిగా కొడుతుంది. దాంతో శబ్నం ఆ నొప్పితో బాధపడుతూ అరుస్తూ ఉంటుంది. అదే కోటలో సుర్జిత్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. అక్కడ అందరి ఆడవాళ్లే బాగోగులు చూసుకుంటూ ఉంటాడు. ఆ కోటకు వస్తున్న కస్టమర్స్ ని కూడా హ్యాండిల్ చేస్తూ ఉంటాడు. ఆ కోటకి మరో వ్యక్తి కూడా వస్తూ పోతూ ఉంటారు. అందరూ ఆ వ్యక్తిని మాస్టర్జీ అని పిలుస్తూ ఉంటారు. అతను కేవలం ఆ కోటలో ఉన్న ఆడవాళ్ళని కలవడానికే వస్తూ ఉంటాడు. ఆ కోటలో ఉన్న అందరూ ఆడవాళ్ళు రేడియోలో దేశానికి స్వతంత్రం రాబోతుందనే న్యూస్ ని వింటూ ఉంటారు. స్వతంత్రం వస్తుంది అనే న్యూస్ ని విని ఆ కోటలో అందరూ సంబరాలు చేసుకుంటూ ఉంటారు. టపాసులు పేల్చి సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బేగం జాన్ మాత్రం ప్రశాంతంగా కూర్చుని హుక్కా తాగుతూ ఉంటుంది. అప్పుడు మాస్టర్జీ బేగం జాన్ దగ్గరికి వచ్చి, ఈ రోజు అందరూ స్వతంత్రం వస్తుందని వేడుకలు చేసుకుంటున్నారు, కానీ నీకు స్వతంత్రం వచ్చినందుకు సంతోషంగా లేదా అని అడుగుతాడు. దానికి బేగం జాన్, స్వతంత్రం కేవలం మగవాళ్ళకి మాత్రమే వచ్చింది, ఆడవాళ్ళకి మాత్రం రాలేదు. అమ్మ చెల్లి అనే పేర్లతో ఆడవాళ్ళని తిడుతూనే ఉంటారు. ఈ కోటలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. ఒకవేళ మగవాళ్లకు దమ్ముంటే ఈ కోటలోని ఏ ఆడవాళ్ళనైనా పెళ్లి చేసుకోమని చెప్పు, అప్పుడు ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందని నమ్ముతా అని అంటుంది. మరోపక్క హరిప్రసాద్ మరియు ఇలియాస్ ఖాన్ అనే ఇద్దరు వ్యక్తులు గవర్నమెంట్ తరపున బోర్డర్ ఏర్పాటు చేసే పనిలో వచ్చి ఉంటారు. వాళ్ళిద్దరికీ గవర్నమెంట్ దేశం రెండుగా విడిపోయే ముందు అందరికీ ఇక్కడ కానీ అక్కడ కానీ ఉండొచ్చు అనే విషయం అక్కడున్న వాళ్ళకి చెప్పమనే బాధ్యతలు కూడా చెప్పి ఉంటుంది. హరిప్రసాద్ ఇండియన్ గవర్నమెంట్ తరపున పనిచేస్తూ ఉండగా ఇలియాస్ ఖాన్ పాకిస్తాన్ గవర్నమెంట్ తరపున పనిచేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఇంతకు ముందు మంచి ఫ్రెండ్స్ లా ఉండి ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం ఫ్రెండ్స్ కాదు. ఏదో ఒక రీజన్ వల్ల ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ విడిపోయి ఉంటుంది. వాళ్ళిద్దరూ వాళ్ళకి అప్పచెప్పిన పనులు చేయడం కోసం వెళుతూ ఉంటారు. వాళ్ళకి రక్షణ కోసం శామ్ సింగ్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ కూడా వాళ్ళతో వెళ్తాడు. విడిపోతే హిందూ ముస్లింల గొడవలు చాలా ఎక్కువగా జరుగుతాయి. కానీ వాటి బాధ్యత ముస్లింలు తీసుకోరు. అందువల్లనే ముందుగా మీరు ఎక్కడ ఉండాలో నిర్ణయించుకుని అక్కడ ఉండండి. బోర్డర్ తయారు చేయడానికి ముందే మీరు ఎక్కడికి వెళ్ళాలో డిసైడ్ అయ్యి అక్కడికి వెళ్ళాలి అని చెప్పాలి అని అంటాడు. ఆ విధంగా ఆ ముగ్గురు అక్కడ ప్రదేశాన్ని చూస్తున్నప్పుడు వాళ్ళకి బేగం జాన్ కోట కనిపిస్తుంది. దాంతో హరిప్రసాద్, ఈ కోటని మనం పగలగొట్టాల్సి వస్తుంది, ఎందుకంటే బోర్డర్ లైన్ కోట మధ్యలో నుంచి వెళ్ళవచ్చు అని చెప్తాడు. మరోపక్క కోటలో ఉండే రుబీనా మరియు అదే కోటలో ఉండే సుర్జిత్లు ఒక చోట ప్రశాంతంగా మాట్లాడుకుంటూ ఉంటారు. సుర్జిత్ ఆమెను ప్రేమిస్తూ ఉంటాడు. ఆ తర్వాత సుర్జిత్ రుబీనాని చూసి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, నీ దగ్గరికి అంతమంది వచ్చి నువ్వు అలా వ్యభిచారం చేయడం నేను చూడలేకపోతున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న రుబీనా, నా శరీరంలో ఉన్న ఆ పార్ట్ కేవలం మాంసపు ముద్ద, అంతేకాని ఇంకేమీ కాదు, దాన్ని ఏమైనా చేసుకొని, కానీ రుబీనా మాత్రం నీదే అని చెప్తుంది. ఆ తర్వాత ఆ ఇద్దరు ఆఫీసర్స్ నోటీస్ ని తీసుకుని కోటకి వెళ్తారు. బేగం జాన్ ని చూసి, మీరు ఈ కోటని ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇక్కడి నుంచి ఇండియా పాకిస్తాన్ బోర్డర్ స్టార్ట్ అవుతుంది అని చెప్తారు. బేగం జాన్ ఆ మాటలు విని నవ్వుతూ వాళ్ళ గురించి జోక్గా మాట్లాడుతుంది, ఎందుకంటే తనకి వాళ్ళు చెప్పేది ఎంత పెద్ద విషయమో అసలు తెలియదు. అప్పుడు హరిప్రసాద్ నెక్స్ట్ మంత్ నుంచి బోర్డర్ లైన్ వేయడం స్టార్ట్ అవుతుంది, ఈ కోటనే ఇక్కడ చెక్ పోస్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి అందరూ బోర్డర్ లైన్ ని వేస్తారు, ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుని ఈ కోటని ఖాళీ చెయ్యవలసిందే అని చెప్తాడు. అప్పుడు అతని మాటలు బేగం జాన్ విని, ఈ కోటనే మా ఇల్లు, ఈ ప్లేస్ మాది, ఇక్కడ హిందువులు ముస్లింలు అనే తేడా లేదు, ఈ కోటలో మేము చెప్పిందే నడుస్తుంది, ఈ కోట బయట ఏం జరుగుతుందో దానితో మాకు సంబంధం లేదు, ఈ కోటనే నాకు అన్ని, మేము ఈ కోటని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాము అని చెప్తుంది. ఆ కోటలో ఉన్న ఆడవాళ్ళందరూ కోపంతో వాళ్ళ మీద దాడి చేయడానికి ట్రై చేస్తారు. ఆ తర్వాత ఆఫీసర్ ఇలియాస్ ఖాన్ మీకు 1 మంత్ మాత్రమే టైం ఉంది అని చెప్తాడు. దాంతో బేగం జాన్ నాకు తెలిసిన ఒక రాజున్నాడు, తను ఇక్కడికి వస్తూ పోతూ ఉంటాడు, తననే హెల్ప్ అడగాలి అని అనుకుంటుంది. ఒకరోజు ఆ కోటకి ఆ రాజు వస్తాడు. బేగం జాన్ జరిగింది మొత్తం చెప్పి హెల్ప్ చేయమని అడుగుతుంది. అప్పుడు ఆ రాజు, ఇదంతా గవర్నమెంట్కి సంబంధించింది, ఈ పని అవ్వాలంటే నేను ఢిల్లీకి వెళ్ళి మాట్లాడాల్సి ఉంటుంది, కానీ నువ్వేమీ బాధపడకు, నేను ఈ కోటకి ఏమీ జరగనివ్వను అంటాడు. ఆ తర్వాత బేగం జాన్ ఆ రాజుని చూసి, ఈ రోజు మీకోసం ఏ అమ్మాయిని రెడీ చేసి గదిలోకి పంపించాలని అడుగుతుంది. అప్పుడు ఆ రాజు, నీ కోటలోకి ఒక అమ్మాయి వచ్చింది, కానీ ఆ అమ్మాయి గురించి నువ్వు నాకు చెప్పలేదు అని అడుగుతాడు. దానికి బేగం జాన్ సంకోచిస్తూ, తన పేరు శబ్నం, కానీ తను దీనికి రెడీగా లేదు, అందువల్లే తనని వీటి నుంచి దూరంగా పెట్టామని చెప్తుంది. ఆ మాటలు విన్న రాజు, ఈ కోటను చూసుకోవాల్సిన బాధ్యత నాదే, ఎప్పుడైనా ఈ కోటకి కొత్త అమ్మాయి వస్తే ముందుగా ఆమెని నా గదిలోకి పంపించాలి, ఒకవేళ ఈ కోటని తర్వాత కూడా నేనే చూసుకోవాలి అంటే ముందు ఆ కొత్త అమ్మాయిని నా గదిలోకి పంపించు అని చెప్తాడు. దాంతో బేగం జాన్కి వేరే ఆప్షన్ లేక తనకిష్టం లేకపోయినా ఆ కొత్త అమ్మాయి షబ్నంని ఆ రాజు గదిలోకి పంపిస్తుంది. ఎందుకంటే ఆ రాజు కాకుండా తనకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి అలా చేస్తుంది. ఆ తర్వాత బోర్డర్ వేయడం మొదలవుతుంది. అక్కడి నుంచి చాలా మంది బోర్డర్ని క్రాస్ చేసి ఈ పక్క నుంచి ఆ పక్కకి, ఆ పక్క నుంచి ఈ పక్కకి వెళ్తూనే ఉంటారు. ఆ తర్వాత మాస్టర్ జీ బేగం జాన్ దగ్గరికి వచ్చి, నువ్వు గవర్నమెంట్ వాళ్ళ మాట వినాల్సిందే, ఈ కోటను ఖాళీ చెయ్యాలి, లేదా వాళ్ళు నిన్ను మిగతా వాళ్ళందరినీ ఏమైనా చేయగలరు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందువల్ల మనమిద్దరం ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోదామని చెప్తాడు. అప్పుడు బేగం జాన్, పక్కన ఉండడానికి కలిసి ఉండడానికి చాలా తేడా ఉంటుంది, అయినా నువ్వు గులాబో అనే మహిళని ప్రేమిస్తున్నావు కదా, మరి ఇదేమిటి కొత్తగా ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? నీ మనసులో ఏముందో అర్థం కావడం లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఈ రోజు నుంచి ఇంకెప్పుడు కనబడకు అని చెప్తుంది. ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్ శ్యామ్ సింగ్ కోటకు వచ్చి బేగం జాన్ ని కోట ఖాళీ చేయమని చెప్పడానికి ట్రై చేస్తాడు. కానీ బేగం జాన్ అతని మాటలు అస్సలు వినదు. అతన్ని అక్కడి నుంచి పారిపోయేలాగా బిహేవ్ చేస్తుంది. ఆ తర్వాత మాస్టర్ జీ గులాబో దగ్గరకు వెళ్లి తనని తన మాయలో పడేలాగా మాట్లాడి బేగం జాన్ కి వ్యతిరేకంగా తనలో ఉన్న ద్వేషాన్ని గులాబోకి కూడా ఎక్కిస్తాడు. ఎందుకంటే బేగం జాన్ తన ప్రేమని హేళన చేసింది అని తన మీద కోపంగా ఉంటాడు. ఆ తర్వాత ఒక పోలీస్ ఆఫీసర్ హరిప్రసాద్ మరియు ఇలియాస్ ఖాన్ దగ్గరికి వచ్చి మేము ఎంత ట్రై చేసినా బేగం జాన్ ఆ కోటను ఖాళీ చేయడానికి ఒప్పుకోవడం లేదు అని అంటాడు. దానికి హరిప్రసాద్ ప్రతి పనిని గవర్నమెంట్ చెప్పినట్లు చేయడానికి అవ్వదు, అందుకే ఈ పనిని చేయడానికి బయట వ్యక్తి హెల్ప్ తీసుకోవాలి అని అంటాడు. ఆ తర్వాత ఆ ఇద్దరు ఆఫీసర్స్ వెళ్లి కబీర్ అనే వ్యక్తిని కలుస్తారు. అతనికి ఆ కోట ఖాళీ చేయించే పనిని అప్పచెప్తారు. కానీ కబీర్ అనే వ్యక్తి నిజానికి మనిషి కాదు, మనిషి రూపంలో ఉన్న సైతాన్. ఒకసారి పని తీసుకుంటే ఆ పని ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాడు. ఆ తర్వాత కోటలో అందరూ కలిసి ఒకసారి అన్నం తింటూ ఉంటారు. భోజనం చాలా టేస్టీగా ఉంటుంది. ఆ భోజనాన్ని ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు పంపించి ఉంటారు. అప్పుడు బేగం జాన్ కి ఒక లెటర్ వస్తుంది. దాన్ని చదివిన వెంటనే వాంతులు చేసుకోవడానికి బయటకు పరిగెడుతుంది. అందరూ ఆ లెటర్ ని చదివి వాంతులు చేసుకోవడానికి పరిగెడతారు. ఆ లెటర్ కబీర్ నుంచి వచ్చి ఉంటుంది. అందులో మీరు తింటున్న ఆ మాంసం మీ దగ్గర ఉన్న కుక్కదే అని రాసి ఉంటుంది. అంటే కబీర్ ఆ కుక్కని చంపి మాంసం వండి వాళ్ళకి తినడానికి పంపించి ఉంటాడు. ఈ సీన్ తో మీకు కబీర్ ఎంత క్రూరుడో అర్థమై ఉంటుంది. దాంతో కోటలో ఉన్న వారందరూ వాళ్ళు ప్రేమించుకునే కుక్క చనిపోవడంతో చాలా బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత ఆ రాజు ఢిల్లీ నుంచి తిరిగి కోటకు వస్తాడు. బేగం జాన్ ఆ రాజు మంచి వార్తను తీసుకుని వస్తాడు అని చాలా ఆశగా ఉంటుంది. కోటకు వచ్చిన రాజు బేగం జాన్ ని చూసి అన్నీ మారిపోతున్నాయి, ఈ దేశంలో ఇప్పుడు ఉన్న రాజులందరూ ఇక మీద రాజులుగా ఉండలేరు, సంపద అంతా ఇప్పుడు గవర్నమెంట్ అవుతుంది, నా చేతిలో ఏమీ లేదు చేయడానికి, అందువల్ల నువ్వు ఈ కోటని వదిలి వెళ్లిపోతేనే మంచిది అని అంటాడు. ఆ తర్వాత రాజు కూడా ఏమీ చెయ్యలేడు అని బేగం జాన్కి అర్థమయ్యి సైలెంట్ గా అతనిని అక్కడి నుంచి వెళ్ళమని చెప్తుంది. తనకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు అని అర్థం చేసుకున్న బేగం జాన్ ఆ కోటని తానే కాపాడాలి అనుకుని డిసైడ్ అవుతుంది. ఆ తర్వాత కోటలో ఉన్న ఆడవాళ్ళందరూ సాలిం దగ్గర గన్ షూటింగ్ నేర్చుకుంటారు. ఎందుకంటే ఏదైనా ఆపద కోటకు వస్తే వాళ్లే పోరాడడం కోసం గన్ షూటింగ్ నేర్చుకుంటారు. గులాబో అనే అమ్మాయికి మాస్టర్ జీ బేగం జాన్ కి వ్యతిరేకంగా కొన్ని మాటలు చెప్పి ఉంటాడు. అందుకే తను బేగం జాన్ మీద ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత సుర్జీత్, రుబీనా మరియు లాడ్లీ అనే అమ్మాయి ముగ్గురు కలిసి బజార్కి వెళ్లి సామాను తీసుకురావడానికి వెళ్తారు. తీసుకువచ్చే సమయానికి రాత్రి అవుతుంది. ఆ రాత్రి సమయంలో కోటకి తిరిగి వస్తూ ఉంటారు. ఆ సమయంలో వారిని కబీర్ మరియు మరికొంతమంది మనుషులు ఫాలో అవుతూ ఉంటారు. అది సుర్జీత్, రుబీనా మరియు లాడ్లీలు ముగ్గురు గమనిస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి పరిగెడుతూ పారిపోతూ ఉంటారు. దాంతో కబీర్ వాళ్ళ మనుషులు కూడా వారిని చేస్తూ ఉంటారు.
వారిని తరుముకుని వస్తున్న కబీర్ మనుషుల్ని చూసిన సుర్జిత్ మనసులో వీళ్ళ నుంచి మనం తప్పించుకోలేము అనుకుని వెంటనే రుబీనా మరియు లాడ్లీను చూసి మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను కబీర్ దారి మళ్లిస్తాను అని అంటాడు. దాంతో రుబీనా మరియు లాడ్లీ అక్కడి నుంచి వెళ్లిపోతారు. కానీ సుర్జిత్ ని కబీర్ పట్టుకుంటాడు. ఆ తర్వాత అతన్ని చాలా దారుణంగా చంపేస్తాడు. అలా సుర్జిత్ తను ప్రేమించిన రుబీనాని అలాగే ఆ కోటలోని ఆడవాళ్ళని కాపాడడం కోసం తన ప్రాణాలనే అర్పిస్తాడు. అప్పుడు బేగం జాన్ కోటలో ఉన్న ఆడవారిని చూసి ఇక్కడ అందరి ప్రాణాలకి హాని ఉంది, మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళడం బెటర్, నేను ఇక్కడ ఉండి పోరాడతాను అని అంటుంది. ఆ మాటలు విన్న కోటలో ఉన్న మిగతా ఆడవాళ్లు నువ్వు మాకు తోడుగా ఉన్నావు, మేము చాలా రోజుల నుంచి ఇక్కడే ఉన్నాం, అందువల్ల ఈ కోట మాకు కూడా ఇల్లే, నిన్ను ఈ కోటని వదిలి మేము ఎక్కడికి వెళ్ళము, ఎటువంటి పరిస్థితి మనకి ఎదురొచ్చినా మనం అందరం కలిసే పోరాడదామని చెప్తారు. గులాబో అందరి మాటలు వింటుంది కానీ ఏ ఆన్సర్ ఇవ్వదు, ఎందుకంటే ఆమెకి వేరే ఆలోచన ఉంటుంది. రాత్రి అయిన తర్వాత గులాబో తన సామాన్లన్నింటినీ తీసుకుని దొంగతనంగా కోట నుంచి బయటకు వస్తుంది. వెంటనే మాస్టర్జీని వెళ్లి కలుస్తుంది. ఆమె కోటలోని వాళ్ళకి హెల్ప్ చేయవలసింది పోయి మాస్టర్ జీతో పారిపోవడానికి రెడీ అవుతుంది. వాళ్ళిద్దరూ పారిపోయేటప్పుడు బేగం జాన్ వాళ్ళని చూస్తుంది. వాళ్ళని ఆపకుండా అక్కడి నుంచి వెళ్ళనిస్తుంది. తర్వాత మాస్టర్ గులాబోని ఒక గుర్రం మీద కూర్చోబెడతాడు. అందులో ముందుగానే ఒక వ్యక్తి కూర్చుని ఉంటాడు. మాస్టర్జీ ఏం చేస్తున్నాడో గులాబోకి అసలు అర్థం కాదు. అప్పుడు మాస్టర్జీ గులాబోని చూసి కోటలోని వాళ్ళని ఎవ్వరూ ప్రేమించరు, కేవలం కొనుక్కుంటారు అని చెప్తాడు. అంటే మాస్టర్జీ బేగం జాన్ మీద పగ తీర్చుకోవాలి అనుకుంటాడు. ఆ తర్వాత కబీర్తో చేతులు కలుపుతాడు. అందుకే గులాబోని నమ్మించి తనని తీసుకుని వచ్చి వాళ్ళకి అమ్మేస్తాడు. ఆ తర్వాత అక్కడ ఏదో జరగబోతుంది అని బేగం జాన్ కి అర్థమవుతుంది. అందుకే అందరినీ గన్స్ తీసుకుని రెడీగా ఉండమని చెప్తుంది. కానీ సుబ్నం మరియు లడ్లీ అనే చిన్నమ్మాయి అందులో భాగం కాకూడదు అని బేగం జాన్ అనుకుంటుంది. వెంటనే లడ్లీ వాళ్ళ అమ్మను చూసి ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్తుంది. ఆ తర్వాత కొంత సమయానికి కబీర్ తన మనుషుల్ని తీసుకుని ఆ కోట దగ్గరికి వస్తాడు. ఆ తర్వాత షూటింగ్ స్టార్ట్ అవుతుంది. మాస్టర్ జీ అక్కడే నిలబడి ఆ కోటలోని ఆడవాళ్లు చనిపోవడాన్ని చూస్తూ ఉంటాడు. కోటలోని ఆడవాళ్లు కూడా కబీర్ మనుషులు షూట్ చేసే బుల్లెట్స్ కి సమాధానంగా వాళ్ళు కూడా షూట్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు చాలా తక్కువ మంది ఉండడం, అలాగే వాళ్ళు పెద్దగా ట్రైనింగ్ కూడా తీసుకుని ఉండరు. అందువల్ల ఒకరి తర్వాత ఒకరు చనిపోతూ ఉంటారు. లడ్లీ వాళ్ళ అమ్మ అలాగే సబ్నం అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉండగా అప్పుడు వాళ్ళకి ఎదురుగా పోలీస్ ఆఫీసర్ శ్యామ్ సింగ్ వస్తాడు. శ్యామ్ సింగ్ కోటను ఖాళీ చేయమని బేగం జాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు తను అతని పరువు తీసి ఉంటుంది కాబట్టి అతను దానికి పగ తీర్చుకోవాలి అనుకుంటాడు. అందువల్ల బట్టలన్నీ విప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. సబ్నంకి మరియు లడ్లీ వాళ్ళ అమ్మకి ఇప్పుడు ఏం చెయ్యాలి అనేది అస్సలు అర్థం కాదు. ఎందుకంటే నాలుగు పక్కల పోలీసులు చుట్టుముట్టి ఉంటారు. సరిగ్గా అలాంటి సమయంలో చిన్నపిల్ల అయినటువంటి లడ్లీ వాళ్ళ ఎదురుగా వచ్చి తన బట్టల్ని విప్పేస్తుంది. అది చూసిన శామ్ సింగ్ చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. అలా చెయ్యొద్దు అని చెప్తాడు. లడ్లీ తన కూతురు వయసు ఉన్న అమ్మాయి. అదంతా తను చెయ్యడం చూసి తన కళ్ళు మూసుకుని అక్కడి నుంచి అందరినీ వెళ్ళిపోమని చెప్తాడు. అంటే మూవీ స్టార్టింగ్ లో ఒక అమ్మాయిని కాపాడిన ముసలామి ఎవరో కాదు, లడ్లీనే. లడ్లీ అలా చేయడం ఫస్ట్ టైం కాదు. లడ్లీ చిన్నప్పుడే అలా చేసి వాళ్ళ అమ్మని మరియు సబ్నంలోను ఇద్దరిని కాపాడి ఉంటుంది. మరోపక్క గులాబో అనే అమ్మాయి ఆ వ్యక్తి నుంచి పారిపోయి మాస్టర్ జీ దగ్గరికి వచ్చి తన గొంతు పట్టుకుని పిసికేసి చంపేస్తుంది. అక్కడే తను కూడా చనిపోతుంది. కబీర్ ఇంకా అతని మనుషులు కోటకి దగ్గరగా వచ్చి కోటకి నిప్పంటించి దాడి చేస్తూ ఉంటారు. ఆ కోట మొత్తం తగలబడిపోతూ ఉంటుంది. అందువల్ల కోటలోని అందరూ బయటికి వస్తారు. కానీ వాళ్ళు మాత్రం ఓటమిని అంగీకరించకుండా ఆ గూండాలతో పోరాడుతూనే ఉంటారు. సలీం ఒక్కొక్కరినిగా చంపుతూ ఉంటాడు. కానీ పొరపాటున కింద పడిపోతాడు. ఆ గూండాలు దాన్ని అదునుగా చేసుకుని బతికి ఉండగానే అతనికి నిప్పంటిస్తారు. బేగం జాన్ సలీం కాలడాన్ని చూడలేక తనే తనని షూట్ చేసి చంపేస్తుంది. ఎందుకంటే సలీం బాధపడకుండా తను ఈజీగా చావాలి అని బేగం జానే షూట్ చేసి చంపేస్తుంది. ఆ ఇద్దరు ఆఫీసర్స్ కబీర్ దగ్గరికి వస్తారు. కబీర్ వాళ్ళని చూసి, ఆ కోట ఖాళీ అయ్యింది, కానీ నేను చేసిన పనికి గాను నాకు ఫలితం కావాలి, అందుకే నేను కోట దగ్గరికి వెళ్తున్నాను అని చెప్తాడు. బేగం జాన్, రుబీనా మిగతా ఇద్దరు ఆడవాళ్లు కోట బయట నిలబడి ఉంటారు. వాళ్ళు తమ ఇల్లు కాలిపోవడాన్ని చూస్తూ ఉంటారు. వాళ్ళకి తాము బతకమని తెలుసు. కబీర్కు దొరికితే చాలా ఘోరంగా చంపుతాడు అనుకుని వాళ్ళు ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నారో అక్కడే ప్రాణాలు విడవాలి అనుకుంటారు. అందరూ నవ్వుతూ కోట లోపలికి వెళ్తారు. కోట డోర్స్ ని మూసేస్తారు. ఆ మంటల్లోనే కాలి చనిపోదామని అనుకుంటారు. ఇదంతా హరిప్రసాద్, ఇలియాస్ ఖాన్ బయటి నుంచి చూస్తూ ఉంటారు. వాళ్ళు ఇలా జరగాలి అని అనుకోలేదు, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోతుంది. క్షమించరాని తప్పు చేశామని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మరోపక్క బేగం జాన్ మరియు మిగిలిన అందరూ కలిసి అక్కడ ఉన్న ముసలమ్మ దగ్గరికి వెళ్లి చివరగా ఒక కథ చెప్పమని తనని అడుగుతారు. అప్పుడు ఆ ముసలామె అందరినీ చూసి రాణి పద్మావతి కథ చెప్తూ ఉంటుంది. ఎలా వాళ్ళు తమని తాము తమ మానాన్ని కాపాడుకోవడానికి అగ్నిలో కాలి ప్రాణాలు విడిచారో చెప్తుంది. సేమ్ అలాగే బేగం జాన్ వాళ్ళు తమ ఇంటిని ప్రాణాలు కాపాడుకోవాలని అగ్నిలో కాలిపోయి ప్రాణాలు విడుస్తారు. ఇదంతా చేయడం తప్పు అని ఇలియాస్ ఖాన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ తనని తాను షూట్ చేసుకుని చనిపోతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మూవీ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.